హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగేష్ని. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుందండి. మీరు సబ్స్క్రైబ్ లైక్ చేయకపోయే వరకు, కొన్ని వీడియోలు రాకపోయే వరకు మీరు కామెంట్ పెడుతుండ్రు ఇది ప్లాన్ చేయమని. నేను చేసినవి కూడా మీకు రాకపోయే వరకు కామెంట్లు పెడుతుండ్రు. అయితే ఈరోజు వచ్చేసి కామెంట్లో ఒక మిత్రుడు అడిగిండు, ముప్పై ఫీట్లు వెడల్పు, ముప్పై మూడు ఫీట్లు పొడవు, రోడ్ ఫేసింగ్ ముప్పై, లోపలికి ముప్పై మూడు, తూర్పు ఫేస్ అండి. మాకు డబల్ బెడ్రూము, కిచెను, హాలు, రెండు బెడ్రూమ్లకు అటాచ్డ్ బాత్రూమ్స్, పూజ రూము, పార్కింగ్ ఇవన్నీ కావాలని అడిగారు. కాబట్టి వారి గురించి చేస్తున్నా. చాలామంది నన్ను ఏం అడుగు ఏం చెప్తున్నారంటే, మీరు సెప్టిక్ ట్యాంకు, సంపు అండ్ చెప్పట్లేదు, ఇవి చెప్పకుండా మీరు ఎట్లా చెప్తున్నారు అని చెప్పని అంటున్నారు. సెప్టిక్ ట్యాంకు ఇవనేటి వాటర్ ట్యాంక్ ఎవరైనా ఈశాన్యంలో వేసుకుంటారు. సెప్టిక్ ట్యాంక్ వచ్చేసి అయితే వాయువులో వేసుకుంటారు, లేకపోతే ఆగ్నేయంలో వేసుకుంటారు. కాబట్టి సెప్టిక్, అందుకనే మీకు ముందే చెప్తున్నా. సెప్టిక్ ట్యాంక్ వచ్చేసి ఇక్కడ మనకు చెప్తా ఒక్క నిమిషం. ఫీటున్నర ఈ దక్షిణం సైడ్ కాంపౌండ్ వాళ్ళు రాదండి. పడమట వైపు ఒక ఫీటున్నర వరసంది వస్తుంది. ఉత్తరం వైపు ఏడు ఫీట్లు పార్కింగ్ వస్తుంది మొత్తం. తూర్పు వైపు ఒక రెండున్నర ఫీట్లు వస్తుంది. తూర్పు వైపు కూడా రెండు ఫీట్లు కూడా సరిపోతుంది మనకు. కానీ రెండున్నర ఫీట్ తీసుకోండి మీకు ఈ ఎందుకంటే ఇక్కడ అంత స్థానం అంత ఉపయోగం లేదు మనకు. వాష్ ఏరియా ఇదంతా కూడా ఇక్కడే వచ్చేస్తుంది. ఇక్కడ ఏడు ఫీట్లు వస్తుందండి. ఇక్కడ మెట్లు వస్తాయి, ఈ మెట్ల కిందనే సెప్టిక్ ట్యాంక్ తీసుకోండి. ఇక్కడ డోర్ ఇడిచి పెట్టేసి ఇక్కడ డోర్ వస్తుందండి. ఇక్కడ ఒక డోర్ వస్తుంది, ఇక్కడ ఒక డోర్ వస్తుంది. ఈ డోర్ ఇడిచి పెట్టేసి ఇక్కడ ఈ రెండున్నర ప్లస్ మూడు ఐదున్నర ఒక ఫీటు ఆరున్నర ఆరున్నర వదిలేసి ఇక్కడ మీరు వాటర్ సంపు తీసుకోండి. బోరు కూడా ఇక్కడ ఈ రెండున్నర ఉంది కదా, రెండున్నరలో జాగ్రత్తగా ఇక్కడ వేసుకుంటే వేసుకోండి. లేదు మీకు ఏమన్నా కొలతలు కొద్దిగా అటు ఇటు అవుతాయి అని చెప్పి అనుకుంటే ఈ ఆరు ఫీట్ల అవతల వేసుకోండి, తప్పేం లేదు. ఈ డి అని పెట్టేటి డోర్లు అండి ఇవి. ఇక్కడ కూడా మనకు ఉత్తరానికి ఒక ద దర్వాజా వస్తుంది, తూర్పు కోట వస్తుంది.
ఓకే ఓకే చెప్తా వినండి. ఇక ఫస్ట్ మనకు ఇట్లా ముప్పై మూడు ఫీట్లు ఉంటుందండి. ముప్పై మూడు ఫీట్లు ఉంటే మనకు వచ్చేసి ఇటు ఒక వరుస పడమర వైపు ఫీటున్నర, తూర్పు వైపు రెండున్నర పోతుంది, నాలుగు ఫీట్లు. మనకు ఒకటి రెండు మూడు ఫీటు, ఇది ఒక ఫీటున్నర, రెండున్నర ఫీట్లు గోడలు, నాలుగు రెండు ఆరున్నర ఫీట్లు గోడలు పోతాయండి. ముప్పై మూడులో ఆరున్నర పోతే మనకి ఇంకా ఇరవై ఆరున్నర లోపల లోపల ఉంటుంది. అయితే మనకు పన్నెండు ఫీట్లు బెడ్రూమ్ వస్తుంది తూర్పు పడమరకి, ఏడు ఫీట్లు సిట్అవుట్ వస్తుంది, ఏడున్నర ఫీట్లు కిచెన్ వస్తుంది. లేకపోతే వెడల్పు వెడల్పు కూడా కిచెన్ ఏడు ఫీట్లు తీసుకోండి, సారీ డైనింగ్ హాల్ కూడా ఏడు ఫీట్లు తీసుకోండి. ఇక ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకు వెడల్పు వచ్చేసి అంటే ఉత్తర దక్షిణానికి పదిన్నర ఫీట్లు, మాస్టర్ బెడ్రూమ్ పదిన్నర ఫీట్లు, చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి పది ఫీట్ల నాలుగు ఇంచులు వస్తుంది మీకు, పన్నెండు ఫీట్ ఇట్లా. చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ టాయిలెట్ ఇది ఇది వాడుకోండి. మాస్టర్ బెడ్రూమ్కి టాయిలెట్ ఇది వాడుకోండి. మాస్టర్ బెడ్రూమ్కి విండో ఇక్కడ ఇచ్చుకోండి ఈ బాత్రూమ్ దగ్గరే. చిల్డ్రన్ బెడ్రూమ్కి అంటే ఈ డోర్ ఇట్లా తీస్తాం కదండి, ఫోను ఇక్కడ ఇవ్వండి.
కిచెన్కి ఇక్కడ కిటికీ ఇచ్చుకోండి. ఇక్కడ హాల్లో వచ్చేసి పూజ రూమ్ ఒకటి, మూడున్నర వెడల్పు నాలుగు ఫీట్లు. అయితే మీరు ఇది తీసుకునేటప్పుడు ఏం చేయాలంటే కిచెన్ మనకి ఏడున్నర ఫీట్లు ఉంటుంది కదా, నాలుగు ఫీట్ల తర్వాతనే మీరు ఆర్సీ పెట్టుకోవాలి. నేను ఈ కిచెన్ గోడకు వదలకుండా ఒక ఫీటు గ్యాప్ ఇచ్చి పెట్టుకోండి పూజ రూమ్, బాగుంటుంది. ఇకపోతే ఈ గోడ వదిలిపెట్టి ఒక రెండు ఫీట్లు వదిలిపెట్టి ఇక్కడ డోర్ తీసుకోండి. ఇటు ఉత్తరం వైపు కూడా ఒక ఇది మన ఏదైతే కిచెన్లో నాలుగు ఫీట్లు వదిలిపెడుతున్నాం కదండి, ఇక్కడ ఈ నాలుగు ఫీట్లకు సమానంగా డోర్ తీసుకోండి, ఇక్కడ బాగుంటుంది. లేదు ఇక్కడే వదిలిపెట్టి కూడా తీసుకుంటామంటే కూడా తప్పేం లేదు. ఈ డైనింగు ఇది గోడ గోడ పెట్టుకోకండి, మామూలుగా ఒక ఆర్సీ లాగా చేసుకోండి. ఇది చిన్న ఎట్లయినా. బెడ్రూమ్ డోర్ ఇక్కడ వస్తుంది, ఈ బెడ్రూమ్ డోర్ ఇక్కడ. మనకు హాల్ వచ్చేసి పద్నాలుగు పద్నాలుగున్నర వస్తుందండి మొత్తం హాలు. ఇటు వచ్చి పద్నాలుగు, ఇటు వచ్చేసి పద్నాలుగున్నర వస్తుంది మనకు. హాలు స్క్వేర్ వస్తుంది, చాలా బాగా వస్తుంది, పెద్దగా వస్తుంది. ఏ పోతే మనం ఏడు ఫీట్లు ఇచ్చినాం కదండి, మెట్లు ఆరు ఫీట్లు తీసుకోకండి, ఐదున్నర ఫీటే తీసుకోండి, లేకపోతే ఐదు ఫీట్లు తీసుకోండి. అది ఎందుకు చెప్తున్నా కూడా చెప్తా మీకు. లేకపోతే ఐదున్నర వెడల్పు తీసుకోండి మెట్లు, ఒక ఫీటున్నర ఉండాలి ఎప్పుడు, ఎందుకంటే మనకి ఇటు వెనక సైడ్ వరసంది ఉంటుంది. ఆ దుమ్ము ఏదైనా డస్ట్ ఊడవటానికి మనకు మళ్ళీ ఇట్లా వెళ్ళటానికి స్థలం కావాలి. కాబట్టి ఈ ఐదు ఫీట్లు తీసుకోండి మెట్లు, సరిపోతుంది ఐదు ఫీట్లు, రెండున్నర రెండున్నర. లేదు ఐదున్నర తీసుకుంటున్నా తీసుకుంటామన్నా కూడా ఓకే, ఎందుకంటే ఫీటున్నర కొద్దిగా జాగ్రత్తగా వెళ్ళాల్సి వస్తుంది ఇక్కడ. ఇది ఇక్కడ వచ్చేసి ఒక కామన్ టాయిలెట్ తీసుకోండి, ఐదు ఫీట్లే తీసుకోండి మెట్లు, వద్దు ఐదున్నర అట్లా ఏమొద్దు, సరిపోతుంది ఐదు ఫీట్లు. ఎందుకంటే మెట్లు ఫ్రీగా ఎక్కుతాయి కాబట్టి రెండున్నర రెండున్నర వెడల్పు సరిపోతుంది. మెయిన్ గేట్ ఇక్కడ ఒకటి పెట్టుకోండి, మన ఆరు ఫీట్ల పదకొండు ఇంచులు పెట్టుకోండి, ఆరు ఫీట్ల పదకొండు ఇంచులు గేటు. ఇక్కడ ఒకటి చిన్న గేట్ ఒకటి ఏమన్నా కానీ ఒక రెండున్నర ఫీట్తో ఒకటి చిన్న గేటు పెట్టుకోండి. మనకు అంటే ఏడు ఫీట్లు ఉంది కాబట్టి జాగ్రత్తగా ఎవరన్నా కారు పెట్టుకోగలిగితే కూడా ఈ గేటు ఊరికే తీయకుండా, లేకపోతే బండ్లు పెట్టుకుంటే కూడా ఈ గేట్ నుంచి కాకుండా ఇక్కడ గేట్ ఉంటే ఈ గేట్ నుంచి మనం చిన్న చిన్న పని ఏదైనా ఉన్నా కూడా బయటకు రావడానికి బాగుంటుంది. ఇక సంపు వచ్చేస్తే మీరు ఇక్కడ డోర్ పెట్టుకుంటేనేమో ఇక్కడ నుంచి నాలుగు ఫీట్లు పోతే పది ఫీట్లు ఉంటుంది కదండి, ఇటు పది ఫీట్లు ఉంటే ఇటు తీసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఒక ఐదు ఫీట్లు వెడల్పు, ఒక ఆరు ఫీట్లు లోతు వచ్చేసి ఒక ఆరేడు ఫీట్లు. లేదంటారు ఇది ఉంది కదండి, ఈ డో మనకు ఇక్కడ నాలుగు ఫీట్లు డోర్ ఇటు పెట్టుకుంటాం కదా, నాలుగు ఫీట్లు పెట్టుకుంటే ఇటు రెండున్నర ఉంది. ఇక్కడి నుంచి కూడా సంపు ఈ డోరు డోర్లో పడద్దు సంపు, ఇక్కడ తీసుకోండి సంపు నాలుగు ఫీట్లు ఆరు ఫీట్లు, లేదు ఐదు ఫీట్లు వెడల్పు ఆరు ఫీట్లు పొడవులో తీసుకోండి, లోతు ఒక ఆరు ఫీట్లు ఏడు ఫీట్లు తీసుకోండి, చాలా వాటర్ పడుతుంది. ఈ విధంగా కట్టుకోండి, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉంటుంది, ఏం ప్రాబ్లం ఉండదు. మీరు బీరువా కూడా ఈ గోడ పెట్టుకోండి, తూర్పుకు పెట్టుకోండి బీరువా చాలా మంచిది. ఉత్తరం కంటే కూడా బలమే ఎక్కువ, బలం ఎక్కువ ఉంటుంది. ఇక్కడ బీరువా పెట్టుకుంటే మూడు ఫీట్లు మీకు ఈ బెడ్రూమ్ పదిన్నర ఉంటుంది కాబట్టి ఇంకా ఏడు ఫీట్లు ఉంటుంది. ఏడు ఫీట్లు అంటే మూడు ఫీట్ల కిటికీ పోతే నాలుగు ఫీట్లు సెల్ఫ్లు చేసుకోండి. సెల్ఫ్లు ఈ ఈ గోడ చేసుకోండి, అవసరమైతే బట్టలు పెట్టుకునే సెల్ఫ్లు కొన్ని ఈ గోడకు కూడా చేసుకోండి, నో ప్రాబ్లం. ఈ బెడ్రూమ్లో ఈ బాత్రూమ్ గోడ వస్తుంది కదండి, ఈ బాత్రూమ్ గోడకే సెల్ఫ్లు చేయండి. ఈ బాత్రూమ్ ఇంట్లో రెండు బాత్రూమ్లు ఎట్లా వస్తాయంటే మనకు పది ఫీట్ల నాలుగు ఇంచులు ఉంటుంది. ఈ మధ్యలో గోడ ఉంది కదా, ఆ నాలుగు ఇంచులు ఇందులో పోతుంది. ఇక్కడ ఐదు ఫీట్లు, ఇక్కడ ఐదు ఫీట్లు సరిపోతుంది. అయితే ఏంటంటే మీరు లాట్రిన్ కూర్చున్న బేసిన్ అనేది ఇటు సైడ్ పెట్టుకోండి, ఈ బాత్రూమ్కి ఏమో ఇటు సైడ్ పెట్టుకోండి. ఇటు స్నానం చేయడానికి బాగుంటుంది, ఇటు స్నానం చేయడానికి బాగుంటుంది. ఇది డోరు ఇక్కడ తీసుకోండి, బాగుంటుంది. ఈ విధంగా కట్టుకోండి, చాలా బాగుంటుంది, సంతోషంగా ఉంటారు. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మీ వృద్ధి రేటు కూడా వృద్ధి రేటు కూడా పెరుగుతుంది. కాబట్టి దయచేసి నా లెక్క ప్రకారం అయితే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కట్టుకోవాలనుకుంటే ఈ విధంగా కట్టుకోండి, ఎలాంటి తప్పు ఉండదు. ఓకే, thank you అండి. నలుగురు చెప్పండి, షేర్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే నేను చేసే వీడియో ప్రతి వీడియో మీకు చేరుతుందండి. Okay, thank you.